ఫ్రెండ్స్, నేను మీ బాలకృష్ణ, బ్యాంకులో సీనియర్ మేనేజర్ని. చాలామంది స్టూడెంట్స్ అడుగుతూ ఉంటారు, అన్నిటికంటే తక్కువ టైంలో మనం సాధించగలిగినటువంటి గవర్నమెంట్ జాబ్ ఏదని చెప్పేసి అడుగుతూ ఉంటారు ఫ్రెండ్స్. సో నేను మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, అన్నిటికంటే అతి తక్కువ టైంలో ఎగ్జామ్స్ ఏవి పోస్ట్ పోన్ కాకుండా కరెక్ట్ టైంకి మనకు అపాయింట్మెంట్ ఇచ్చేది ఒక బ్యాంక్ ఎగ్జామ్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మార్చ్ టైంలో ఉన్నాం. సో నేను కూడా ఇదే టైంలో ఏప్రిల్ మే టైంలోనైతే నేను నంద్యాలకు వెళ్ళి కోచింగ్ అయితే తీసుకోవడం జరిగింది, బ్యాంక్ కోచింగ్. సో మీరు కూడా ఇదే టైంలో, ఇప్పుడు మార్చిలో ఉన్నాం కాబట్టి ఈ మార్చ్ టైంలో మీరు మీ యొక్క బ్యాంక్ ప్రిపరేషన్ కనుక స్టార్ట్ చేస్తే మనకు జూన్లో నోటిఫికేషన్ వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లలో ఎగ్జామ్స్ ఉంటాయి. ఫస్ట్ ప్రిలిమ్స్ అయిపోతాయి. దాని తర్వాత అక్టోబర్లలో మెయిన్స్ ఎగ్జామ్స్, అక్టోబర్ నవంబర్లలో మెయిన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. డిసెంబర్లో రిజల్ట్స్ వచ్చేస్తాయి. తర్వాత పీఓల వంటి వాటికి ఇంటర్వ్యూస్ ఉంటాయి. దాని తర్వాత మనకు రిజల్ట్స్ మాత్రం 1వ తారీఖు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది, జనవరి 1వ తారీఖు వస్తాయి. దాని తర్వాత మనల్ని బ్యాంక్ పిలిచినప్పుడు మనము డాక్యుమెంట్ వెరిఫికేషన్స్కి పోయి సో బ్యాంక్లో జాయిన్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. అందుకనే సో ఎవరైనా బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలనుకుంటే సో ఇదే రైట్ టైం. కొంతమందికి బ్యాంక్లో జాబ్ చేయాలని చెప్పేసి ఒక డ్రీమ్ లెక్క ఉంటుంది. సో ఆ డ్రీమ్ను ఫుల్ఫిల్ చేసుకోవాలంటే మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పుడే కొనసాగించండి. సో మీకు ప్రిపరేషన్ ఎట్లాంటి డౌట్లు ఉన్నా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సో నేను మీ యొక్క ప్రశ్నలకైతే ఆన్సర్ అయితే చేయడం జరుగుతుంది friends. Okay friends, thank you. So ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.